Good morning Vizag, this is Murthy from Visakhapatnam. ఈరోజు కరెక్ట్గా వుడా పార్క్ దగ్గర ఉన్నానండి. ఈరోజు 1 December 2024 అండి. సరిగ్గా వుడా పార్క్ దగ్గర వైజాగ్ మారథాన్ అనేది ఒకటి అవుతుంది, మీరు గమనించే ఉంటారు. అంటే విశాఖపట్నం ఆర్కే బీచ్ అంటే బీచ్ రోడ్ అనగానే ఎప్పుడూ ఒక సంబరాలకి సంతోషాలకి నెలవు. అటువంటిది ఈ డిసెంబర్ 1న ఇది వైజాగ్ మారథాన్ అని ఒక రన్ ఒకటి నిర్వహిస్తున్నారు. 5K run, 10K run, 20K run అని చెప్పి, అంటే కే అంటే కిలోమీటర్లు అనమాట. 10 కిలోమీటర్ల రన్ తోటి అంటే ఈ రోజు తెల్లవారుజామున ఈ క్రతువంతా సుమారుగా ఒక 3 నెలల క్రితం స్టార్ట్ అయింది. 3 నెలల అంటే 3 నెలలు అంటే సుమారుగా 4 నెలల క్రితం నుంచి ఒక ఎన్రోల్మెంట్ చేసుకోవాలి ముందుగా. ఈ రన్నింగ్లో పాల్గొనాలంటే సుమారుగా ఫీజు ఉంటుంది, ఒక 500, 700 అంత ఫీజు ఉంటుంది. అంటే వాళ్ళ ద్వారా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. వైజాగ్ మారథాన్ అని కొడితే మీకు వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఈరోజు పార్టిసిపేట్ చేసుకోవడానికి ఒక టీ షర్ట్ ఇస్తే ఒక క్యాప్ ఇస్తారు. అలాగే ఈ రన్నింగ్లో పాల్గొన్న వాళ్ళందరికీ ప్రైజులు కానీ మెడల్ కానీ సర్టిఫికెట్స్ ఒకటి రెండు అన్నీ ఇస్తూ ఉంటారనమాట. మేము చూస్తున్నారు కదా, ఈరోజు తెల్లవారుజామున ఇప్పుడు సుమారుగా 4:30 అయింది. ఈ టైంలోనే ఇంత హడావుడిగా ఉందంటే చూడండి. అంటే ఈ ఏర్పాట్లు చేయాలంటే చూడండి, చిన్న లేదు పెద్ద లేదు ఎంతమంది. ఇందులో కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఓ పక్కన రన్ చేసే వాళ్ళు రన్ చేస్తుంటారు. కాలేజీ స్టూడెంట్లే కాదు, నాలాంటి వయసు వాళ్ళే కాదు, సుమారుగా ఓ 70 సంవత్సరాల వాళ్ళు కూడా పాల్గొంటారు. చూడండి, ఇక్కడ చిన్న కల్చరల్ యాక్టివిటీ కూడా పెట్టారు. ఈ రోడ్డు పక్కన ఒక పక్కన ఈ భారీ తుఫానుకి ఈదుడు గాలులు ఎక్కువైపోయి వర్షం బోరున పడుతున్నప్పటికీ ఈ వర్షాన్ని లెక్క చేయకుండా ఈ యువతరంగా నుంచి ఒక ఏజ్ నిమిత్తం ఉందండి. ఎంజాయ్ చేయాలంటే అన్ని రకాలుగా చేయొచ్చు. ఇప్పుడు చూడండి, కుర్రాళ్ళు చూడండి, ఎవడో ఫారినర్ పాట పాడుతున్నాడు. లైవ్ అన్నమాట, లైవ్ మ్యూజిక్ ఇది.
Let's go. 'Cause you and me belong together like cold iced tea and warm weather. When we lay out late underneath the pine and we still have fun when the sun is shining. You and me belong together all the time. Spilling wine and all day drinking, throw a chance the war is in. And damn it, it's so good to be alive.
Come on, let's go. We know that we don't got much, but then again, it's just enough to always find a way for a good time. Come on, let's go. 'Cause you and me belong together like cold as tea and warm the weather. When we lay out late underneath the pine, we still have fun when the sun will shine. You and me belong together. This love is so unique.
అదండి, చూసారు కదా ఎంత enjoyment అంటే ఇక్కడే ఉంటుందండి.
Oh, that's so
ఒక స్టూడెంట్ కానించి ఒక అంటే గీతం వైజాగ్ అంటే రకరకాల చాలా యూనివర్సిటీ ఉన్నాయి. గీతం యూనివర్సిటీ ఉంది, విజ్ఞానం ఉంది, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది. అలా యూనివర్సిటీ స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు ఇక్కడ. అంటే యూనివర్సిటీ కాదు, అన్ని కాలేజీ స్టూడెంట్స్ వచ్చారు ఇక్కడికి. ఇంకో చిన్నపిల్లలు కూడా, వీళ్ళు ఆ ఏజ్ చూస్తే చూడండి హై స్కూల్ ఏజ్లో ఉన్నారు వీళ్ళు. హై స్కూల్ ఏజ్లో, స్కూల్ ఏజ్లో చిన్న పిల్లలు, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు కూడా వచ్చున్నారు. అంటే ఒక ఈవెంట్లో పార్టిసిపేట్ చేయాలంటే ముందు ఇంట్రెస్ట్ ఉండాలండి. ఇంట్రెస్ట్ ఉంటే ఎన్ని అవాంతరాలైనా ఎత్తుకోవచ్చు. ఇదిగోండి పక్కనే ఉడా పార్క్, ఉడా పార్క్ పక్కనే ఈ పార్క్ హోటల్ మీ అందరికీ తెలిసిందే. వైజాగ్ వస్తే మీకు అందరికీ తెలిసింది ఇది. ఈ పార్క్ హోటల్, ఈ పార్క్ హోటల్కి ముందు అనమాట. చూడండి, ఏదో పెద్ద జాతర వాతావరణం తలపిస్తుంది ఇక్కడ. వీళ్ళందరికీ చూడండి, జస్ట్ చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తుందండి. అంటే ఇందులో ఎంతమంది గెలుస్తారు ఓడతారు అనేది పక్కన పెడితే పార్టిసిపేషన్, పాల్గొన్నామా లేదా అనేది ఒక అద్భుతమైన విషయం అన్నమాట. జీవితంలో ఎన్నెన్నో మనకి ఉన్న 100 సంవత్సరాల జీవితంలో మనం బ్రతికేదన్నాళ్ళు ఆ ఉన్న కాస్త టైంలో రోగాలు రుచులు అన్నీ పోతే ఆ ఉన్న టైంని కాస్త ఈ రకంగా ఎంజాయ్మెంట్ చేసుకోవడం అనేది ఈ వీళ్ళు చేసుకున్న అదృష్టం, వీళ్ళని చూడడం నా అదృష్టం. నా ద్వారా మీరు కూడా ఈ అదృష్టాన్ని పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి వీళ్ళందరూ ఏంటంటే ఆ ఈవెంట్ పూర్తి చేసుకొని సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారనమాట. చూశారు కదా, చూడండి, ఒక వయసు లేదు ఏమీ లేదు, ఎంత వయసుతో నిమిత్తం కూడా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారండి. 5K run, 3K run ఒక్కటి కాదండి, అన్ని రకాల అంటే ఎవరి కెపాసిటీ వాడిది, ఎవరి స్టామినా వాడిది అంటే మనం ముందు ఎన్రోల్ చేసుకోవాలి దాంట్లో.
అంటే వైజాగ్ ఈ ఉడా పార్కు అంటే ఆర్కే బీచ్ దగ్గర నుంచి ఇటు కైలాసగిరికి వెళ్ళే రోడ్లో మీకు ఇవన్నీ కనపడతాయి. అంటే వైజాగ్ వచ్చిన వారికి తెలుస్తుంది ఈ యొక్క వ్యవహారం అంతాను. అందుకే అంటే అండి ఎవరు ఊరు వారు గొప్ప కాదంటలేదు, కానీ విశాఖపట్నం అంటే ఒక అద్భుతాలకు నిలయం అండి. మనం అంటే వైజాగ్లో కూడా ఉండి ఇటువంటి రోడ్లు గమనించలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఇటువంటి సంబరాలని అంబరాలని చూడని వారు చాలా మంది ఉన్నారు. అంటే మనిషి అన్న తర్వాత కాస్త కళాపోషణ ఉండాలంటారు. అది లేకపోతే మన ఇంటి పక్కన ఈవెంట్ జరిగినా అది ఎవరికీ తెలియదు. అంటే ఇప్పుడున్న రోజుల్లో అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చి ఒక రకంగా అందరినీ నాశనం చేసిందని చెప్పాలండి. పక్కింట్లో ఏమవుతుందో కూడా తెలియదు. ఆడేదో ఆడు ఉద్యోగం ఏదో ఆడు చేసుకుంటాడు, సింపుల్గా వస్తాడు, డ్యూటీ చేసుకుని రాగానే టీవీ ముందు స్నానం చేసి తినేసి టీవీ మీద కూర్చుంటాడు అంతే. అది కాదు కదా, ఇలా నలుగురిలో మమేకమైతేనే కదండి జీవితం అంటే ఏంటో తెలిసేది. అంటే ఈ రన్లో పాల్గొన్న వాళ్ళకి ఒక రకమైన ఉత్సాహాన్ని ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు చూడండి వీళ్ళు. చూసారు కదా. అంటే నిర్వహణ అంటే ఈ ఈవెంట్ నిర్వహించే వాళ్ళంతా ఏర్పాట్లు చేశారు. అంటే ఒక రకంగా మేళతాళాలతోటి welcome చెప్తున్నారు చూడండి. ఒక పెద్ద ఆయన సుమారుగా ఎంత 65-70 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. అంటే రన్నింగ్ అనేది అంటే కుర్రోళ్ళు చేయాలనేది కాకుండా ఒక వయసుతో నిమిత్తం లేదండి, వారు లేదు వీరు లేదు, ప్రతి ఒక్కరూ యొక్క ఎంజాయ్మెంట్ని చూసారా. ఫారినర్స్ ఇక్కడ, అంటే ఈ అమ్మాయి ఫారిన్ అమ్మాయి, ఇక్కడ అమ్మాయి కాదు. శక్తి మించిన ఉత్సాహం అంటే ఇదేనండి. ఇంతకన్నా ఎంజాయ్మెంట్ ఇంకేముందండి. చూడండి ఈరోజు కుర్రాడు డాన్స్ చేస్తున్నాడు. రండి, రండి, రండి. ఏయ్, ఏయ్, ఏయ్. అద్భుతాన్ని చూడడానికి నా కళ్ళు అయితే చాలా లేదు. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఏమండి, ఇంతకన్నా సంబరం ఎక్కడైనా దొరుకుతుందా? ఏ ఊర్లో దొరుకుతుందండి? అంటే నేను అదే అంటున్నాను, ఏదైనా సంబరాన్ని అయినా సరే, ఉత్సవాన్ని సరే జరుపుకోవాలంటే నలుగురిలో మమేకం అవ్వాలి. అది ఇంట్లో వర్షం వస్తుంది, చలేస్తుంది, లేకపోతే నాకు ఇంట్లో పని ఉంది అంటే మీ పనులు మానుకోమని చెప్పను, కానీ ఉన్నంతలో మీ అభిరుచుల్ని మార్చుకోండి. ఆద్యంతం ఎంతసేపు అంటే కుటుంబ విషయాలు, కుటుంబ సరదాలు ఇవన్నీ ఓకే. ఈ సమాజంలో తిరుగుతూ ఉంటుంటే మన కుటుంబం అంటే అన్ని కుటుంబాలు కలిస్తేనే కదండి సమాజం. అది మాత్రం మీరు గమనించండి. ఈ నేపథ్యంలో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా ఈ వీడియో వస్తున్న వీడియో ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ వీళ్ళందరికీ కలిపి ఒక ఈవెంట్ నిర్వహిస్తారనమాట, అది కూడా చూపిస్తాను చూద్దరు. కానీ అంటే ఒక పెద్ద డయాస్ పెట్టి దాని మీద కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ నిర్వహిస్తారనమాట. చేసి అక్కడ ప్రైజెస్, మెమెంటోస్, గిఫ్ట్లు, క్యాష్ రివార్డ్స్ అన్నీ ఉంటాయి. ఇంకా ఎంత అండి, ఎంత ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. ముందుకు వెళ్తానా డయాస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు ఎలాగవుతున్నాయో చూద్దాం.
All 3K run people, please go to holding area. If you are here, you are missing something. Warm up session is going on inside holding area. 3K people.
ఇదిగోండి, దీని మెయిన్ ఈవెంట్ విశాఖ అంటే మన ఉడా పార్క్లో పెట్టారు. ఉడా పార్క్ లోపలికి వెళ్తున్నాను చూడండి. ఉడా పార్క్ మీరు లోపలికి సుపరిచితం. ఒకప్పుడు ఉడా పార్క్ని ఇప్పటికి చాలా చాలా మార్పులు వచ్చింది. లేని ఈవెంట్ అంటూ ఉండదు. అన్ని రకాల స్పోర్ట్స్ ఈవెంట్లు ఉన్నాయి. అందులో పార్క్స్ ఉన్నాయి, జిమ్నాస్టిక్స్ ఉన్నాయి, చాలా చాలా స్కేటింగ్స్ ఉన్నాయి, షటిల్ కోర్ట్ ఉంది, వాలీబాల్ కోర్ట్ ఉంది, బాస్కెట్ బాల్ ఉంది, అన్ని రకాల గేమ్స్ ఉన్నాయి. అంటే పేరుకి పార్కే కానీ అది మొత్తం మీరు ఒకసారి రండి, వైజాగ్ రండి, మనసారి ఆస్వాదించండి.
ఏమండి, ఒక పక్కన శీతల గాలులు తోడు తుఫాను గాలులు బాగా ఎక్కువైనాయి. ఒక పక్కన వర్షం, భారీ వర్షం పడుతుంది. ఇంత వర్షంలో కూడా చూడండి, చిన్న పెద్ద లేదండి, వయసుతో తారతమ్యం లేకుండా ఎంత అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇది ఇంత అద్భుతమైన పండగను చూడడానికి మనకి ఈ రెండు కళ్ళు చాలుతాయంటారా? చూడండి, నిర్వాహకులు పక్కన చాలా మంచి ఏర్పాట్లు చేశారండి. అంటే డ్రింకింగ్ వాటర్ పెట్టారు, వేడి నీటి కూడా పెడుతున్నారు ఇక్కడ. అంటే నిమ్మకాయలు కానీ మధ్య మధ్యలో అంటే అలసిపోతారని కాదు కానీ మరి ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి కదా. ఇదిగోండి, పక్కనే పార్క్ హోటల్ చూపించాను కదా. పార్క్ హోటల్కి ఆనుకుని వెనక వైపు ఒకప్పుడు ఓల్డ్ లైట్ హౌస్ అంటారు, మీకు గమనించి ఉంటారు అది. అంటే ఇప్పుడు లేదనుకోండి అక్కడ. ఇది ఉడా పార్కు. చూడండి ఎన్ని వేల మంది వచ్చారు. అంటే ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేయాలంటే ముందు ఆర్థిక మూలాలు ముఖ్యమండి. దీనికి ఇటు పక్కన నేవీ వాళ్ళు కొంతమంది, అలాగే ఈ యూనియన్ బ్యాంక్ వంటి విటమిన్ 3 అని మొత్తం రకరకాల చూడండి ఈ స్పాన్సర్షిప్స్ అందరూ వీళ్ళందరూ ఈ ఈవెంట్ని స్పాన్సర్ చేసేవాళ్ళే. వైజాగ్ రన్నర్స్ అని thanks for sponsors అని చెప్పి చిన్న హోర్డింగ్ పెట్టారు ఇక్కడ. రెడ్ ఎఫ్ఎం వాళ్ళు, అక్కడ Divi's labs, round table of India వాళ్ళు, ఒక్కటేంటండి చాలామంది ఉన్నారు. అంటే వీళ్ళందరికీ మనం కూడా ఒక రకంగా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంతమందిని ఉత్సాహవంతులను చేస్తూ చూడండి అసలైన కార్యక్రమాన్ని దగ్గరికి వచ్చాం, Vizag marathon.
The 10 rupee where we are hoping that everybody in Vizag can use.
చూడండి గ్రౌండ్ ఎంత విశాలంగా ఉందో, ఎంత అంటే మీరు ఒక్కసారి రండి Vizag కానీ వస్తే కనుక ఇక్కడ చూస్తే
So for that, there is a special prize for all of you. When you start the race, if you take this flag, there are a few of these at the start point.
చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో.
So take this flag and run the entire 5K marathon.
ఇంత సువిశాలమైన ప్రాంగణంలో ఇంత వేల మంది ఔత్సాహికుల మధ్య జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాన్ని చూడడానికి మాతో పాటు మీరు enjoy చేస్తూ ఉండండి.
We will give you a special medallion, especially from RBI. You can also use the RBI bibs that have been given to you and pin them on your shirt and run and come to their photo booth. You will also get a free gift, which is a medallion. So make use of the time on the road, use the flag, use the bib. We are also here for Young Indians YI Run for Mental Health. So that's the other cause that we have taken up this year. So thank you all for coming here, and it's wonderful to see all of you putting your faith on Vizag Marathon as well as the weather. And of course, we have a very special person here who's been entertaining you with Frecta. So he'll be here till 9:30, and go finish your run fast, come back and have a lot of entertainment with Vitamin F3. All right then, now go to the flag off stage. Everybody with the 5K bib can go to the flag off stage now. 3K can stay here. That's going to happen at 6:30. So 5K bibs, please go to the flag off stage. Thank you.
Time in between run. Sorry to stop you at time.
అంటే ఇందులో గేమ్లో పాల్గొన్న వాళ్ళు కొంతమంది నాలాంటి ఔత్సాహికులు చాలామంది ఉన్నారండి.
Now I request only half marathon already start అయిపోయింది.
అంటే వాళ్ళ Parents.
10K registration చేసుకొని లేట్ వచ్చిన వాళ్ళు ఏమైనా ఉంటే please join the run. 5K registration చేసుకున్న వాళ్ళు మాత్రమే రన్నింగ్కి వెళ్ళండి. 3K వాళ్ళంతా space out. All the kids come up on the stage, the next batch. But don't run on the stage. Be careful when you take the stairs. It's slippery.
The 5K runners can slowly head towards the flag off stage. I request all the 3K runners to stay here. 5K runners, please slowly head off to the flag off stage. Your flag off will happen at 6:15 a.m. It's such nice spirit of running that I can see in the 3K runners. We're going to have some more fun, some more warm up for you. So get back to positions. We have Frecta for you.
Jamal, iPad लेके आए यहाँ पर.
ఏమండి ఏం చెప్పాలి, చెప్పినా ఇంకా ఇంకా తక్కువగానే
वहां से अभी songs I'll tell you.
Okay, so we while the Frecta team is gearing up, all the 3K runners, please come back in positions.
అంటే ఈ గేమ్కి సంబంధించి prizes ఉంటాయి కదా, mementos, అవి ఇక్కడ సిద్ధం చేస్తున్నారు.
5K, anybody 5K, start heading towards the main flag off stage.
అవి కూడా చూడండి.
And after the run, join us back here. We have some more cool down sessions for you. So 5K runners, a little back please. Can you space out a little back?
I will take care of that. Now, whosoever is coming up or going down, be careful with the steps.
ఆగండి, అన్ని arrange చేయనివ్వండి, చేసినాక తిద్దురుగాని.
These are slippery. Kids, especially don't run on this, okay? ఉరుకొద్దు దీనిపైన. Just స్లోగా వెళ్ళండి, స్లోగా పైకి రండి. Slowly, yeah, come slowly up. Yes, walk, come on, come on.
అదండి, అందులో విన్ అయిన వాళ్ళకి మెమోంటోస్ తయారు చేస్తున్నారు, మీరు సిద్ధం చేస్తున్నారు. అంటే దీంట్లో నిర్వాహకులకి చాలా చెయ్యెత్తి మొక్కాలండి. అంటే ఇంత పెద్ద ఈవెంట్ చేయాలంటే ఒకళ్ళ వల్ల కాదు, ఈ సమిష్టి కృషి. ఆ కృషితో నాశ దుర్భిక్షం అంటారు కదా, ఏదైనా సరే అంతే కదా. అంటే దీంట్లో వాలంటీర్స్ ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, అంటే interest చూసే వాళ్ళు ఉంటారు.
Okay. All of you, hands like this. అందరు ఇలా చేతులు పెట్టండి. Space out, come, come, let's go. Running event అయిన తర్వాత there are three things you should do. You have lot of time to click pictures. ఇప్పుడు మాత్రం పార్టిసిపేట్ చేయండి. స్పేస్ అవుట్ చేయండి ఇలా.
ఏ స్కూల్ మీది?
హ్యాండ్స్.
KV1.
KV1. ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
మీరు చేసే సెషన్ ఇప్పుడు దీని
Telugu.
Which class your study?
పేరు ఫ్రెక్టా dance.
Okay.
ఎవరైతే join in.
See, the climate has also changed for us. I think the runners beat the climate. Finally, the nature has also bent down and said, let them have the run.
I'm happy with that.
వీళ్ళకి ఏర్పాట్లు అండి.
Space out అవ్వండి అని మూడు సార్లు చెప్పాను, మీరు వింటలేరు.
అంటే ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు ఉంటాయి కదా, వాళ్ళందరికీ రెడీ చేస్తున్నారు.
నేను అడుగుతాను.
ఈ ప్రక్కనే సముద్ర తీరం.
వాయిస్ బ్రేక్ అవుతుంది కదా.
Please space out, please space out.
అంటే ఇంత view, అద్భుతమైన వ్యూ.
This is for your own safety so that you don't, smash into each other while warming up.
అంటే నేను పదే పదే చెప్తున్నాను, కొంతమందికి విసుగొస్తుంది అనుకోవద్దు, మీరే కళ్ళారా చూడండి.
You're going to stand as a team, just a little side from each other.
ఇంత రమణీయంగా ఉందండి దృశ్యం ఇది.
Just space out, please.
అంటే ప్రకృతిని ప్రతి క్షణం అంటే ప్రతి కోణంలోనూ అందంగా ఉంటుంది, కాదంటలేదు.
Yeah. You want to have more fun? I can see some doing the one-arm distance.
ఒక ప్రక్కన అంటే VUDA park ఉన్న ప్రత్యేకత ఇదనమాట.
Wow, very good.
ఇదంతా వుడా పార్క్, దీనికి చేర్చి అంటే ఇది పెద్ద open place అనమాట.
So that you can enjoy your warm-up.
దీనికి ఆనుకొని సముద్రం.
So that you don't, slap the person next to you.
ఎంత అద్భుతం అండి ఇది. సరే, ఎంత అది కాస్ట్? ఎంత? 100 రూపీస్. అదే నాకు కాఫీ దసపల్లా వాళ్ళు అంటే కొంతమంది స్పాన్సర్స్ ఉంటారన్నాను కదా, అంటే ఇక్కడ బిజినెస్ కూడా జరుగుతుంది. ఆ కాఫీ ఈచ్ వన్ 100 రూపీస్ అట్ట. అంటే దసపల్లా హోటల్ మీకు తెలియదే ఉంది, ఒక star hotel.
Nobody should come.
ఇక్కడ
Do this.
Stalls, medical camp.
Even you are whatever age, I don't mind. I want you to become 3 years old. Do this. Okay.
Please, come on, guys.
అంటే ఇక్కడ ఫోటో దిగొచ్చండి. ఇక్కడ చూసారా, ఫోటో ఫ్రేమ్స్ ఏర్పాటు చేస్తున్నారు ఒక్కొక్కరు. అంటే ఏ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ పెట్టుకున్నారు. అదండి, చూసారు కదా, ఇది ఉంటుంది అన్నమాట. లైవ్ డాన్స్ చూడండి.
Don't you want me like I want you, baby? Don't you need me like I need you now? Sleep tomorrow, but tonight go crazy. All you gotta do is just meet me at the
Stay there. అందరికీ మెడికొస్తుంది. సో చిల్గా ఉరకండి.
అదండి. ఈరోజు 1 December 2024 morning ఎంత అద్భుతంగా అంటే, ప్రతిరోజు వాకింగ్ వచ్చే నాకు ఈరోజు ఒక మంచి అనుభవాన్ని మిగిల్చింది. ఆ అనుభవాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, చేసుకున్నాను.
You are all very lucky. Hands up like
ప్రతిరోజు మీరు చూసే సముద్రమే. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. హర హర మహాదేవ్, శంభో శంకర్, ఓం నమ శివాయ, నమో నారాయణాయ నమః, వాసుదేవాయ. చూస్తున్నానండి. Manollu ఛానల్ ఫస్ట్ టైం అండి నేను చెప్తున్నాను. Manollu ఛానల్లో ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తున్నాను. వీలైతే అంతటి కూడా చూస్తూ ఉండండి. జై హింద్, సెలవు.
Wherever we go, we see some steps. So you learn some steps now. Take it easy. It is very easy. If you start.